శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ముప్పై ఎనిమిదవ శ్లోకం. పద్మనాభోరవిందాక్షః పద్మగర్భ శరీరభృత్ మహర్దిరుద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః. పద్మనాభోరవిందాక్షః పద్మనాభః పద్మము నాభియందు ఉండువాడు. అరవిందాక్షః అంటే కమలరేకుల వంటి కన్నులు కలవాడు. పద్మగర్భ అంటే పద్మగర్భమున నివసించువాడు. శరీరభృత్ అంటే ప్రాణుల శరీరములను పోషించువాడు. మహార్ది అంటే మహావిభూతులు కలవాడు. వృద్ధ అంటే ప్రపంచాకారముతో భాసించువాడు, ప్రపంచ రూపములో వర్ధిల్లినవాడు అని. వృద్ధాత్మ సృష్టికి పూర్వమే ఉన్నవాడు. మహాక్ష అంటే గొప్ప నేత్రములు కలవాడు. గరుడధ్వజ అంటే తన పతాకమునందు గరుడ చిహ్నము కలవాడు అని. ఈ శ్లోకంలో మూడు వందల నలభై ఆరో నామం నుంచి మూడు వందల యాభై నాలుగో నామం వరకు తెలియచేస్తున్నారు. పద్మనాభోరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్దిరుద్ధో వృద్ధాత్మ మహాక్షో గరుడధ్వజ అంటే కమలము యొక్క నాభి యందు ఉండువాడు, తామర రేకుల వంటి కన్నులు కలవాడు, హృదయ కమలమున మధ్యలో ఉపాసింపదగినవాడు అంటే హృదయ కమల మధ్యమున ఉపాసింపదగినవాడు అని. యోగుల ఉపాసనను పోషించువాడు, మిగుల గొప్పదియగు విభూతి కలవాడు, ప్రపంచాకారముతో ఉండువాడు, పురాతనమైన ఆత్మగలవాడు, గొప్పవియగు రెండు లేదా పెక్కు నేత్రములు కలవాడు, ఇంకా గరుత్మంతుని చిహ్నము గల ధ్వజము కలవాడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.